స్రవంతి తల్లి ఏం చూస్తున్నావు?
నీకు ఒకటి చూపినా, లాస్ట్ ఇయర్ ఫ్లవర్స్ ఎట్లా వచ్చినాయి అలా అనమాట.
చూపించు. సరే అయితే ఓకే. <laughs> వావ్, <laughs> బాగుందండి మా సంతోష్.
చూసావా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయా? యాక్చువల్లీ ఈ రోజే ఫస్ట్ ఇన్ని ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇంకో టూ త్రీ డేస్లో మిగతా మొగ్గలు కూడా వచ్చేస్తే దాని తర్వాత అన్ని రాలిపోతే మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి ఫ్లవర్స్ కోసం.
ఓహో, అది చూసారా అది.
లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాయి, మీకు చూపించాము, వ్లాగ్ కూడా పెట్టాము. అయితే నేను ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి.
ఇవ్వు ఇవ్వు చూస్తాం ఇవ్వు.
ఎంత బాగుంటాయి. మార్నింగ్ మార్నింగ్ వ్యూవే బాగుంటుంది, ఈవినింగ్ ఈవినింగ్ వ్యూవే బాగుంటుంది. అసలు ఎంత అసలు ఇలా ముట్టుకో ముట్టుకోగానే రాలిపోతాయి అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, చూసారా? ఇవన్నీ మొగ్గలు చూసారా? రేపు ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా మొగ్గలు కదా, ఇవన్నీ రేపు విచ్చుకుంటే ఇవన్నీ రాలిపోతూ ఉంటాయి. మళ్ళీ విత్ ఇన్ వన్ వీక్లో రావడం పోవడం కూడా అయిపోతుంది.
ఓహో, అవునా?
ఎంత ముద్దుగున్నాయో.
అబ్బా, ఆహా,
ఇంకా మన వీడియోలో ఒక పాట అయిపోయింది కదా, ట్రైన్ కూడా వచ్చేసింది అనమాట.
ట్రైన్ కూడా వచ్చేసిందా?
ఈ ఫ్లవర్స్లో నుంచి ట్రైన్ వెళ్తుంటే ఎలా ఉంది,
బాగుంది.
ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.
అది కానీ కమెంట్ చేయటానికి అయ్యా భలే ఉంది అమ్మా.
బాగుంది కదా నిజంగా.
ఇది ఇక్కడికి రా, ఇక్కడ చూపించు ఎంత బాగుందో.
అన్నీ ఎన్ని మొగ్గలు ఉన్నాయి ఇక్కడ కూడా, పైన అవన్నీ ఎన్ని వచ్చినాయి కదా.
నీ కలర్కి డ్రెస్కేను మ్యాచ్ మ్యాచింగ్ అనమాట.
డ్రెస్ కలర్ మ్యాచింగ్.
బాగుంది బాగుందమ్మా బాగుంది.
ఇదిగో ఇక్కడ కూడా
దగ్గరికి రండి చూపిస్తా మీకు.
యా ట్రైన్ కూడా వచ్చింది.
ఇదిగో ఈ పూలు ఉన్నాయి కదా, ఇవన్నీ విచ్చుకునే మొగ్గలు అనమాట. విచ్చుకోవాల్సిన మొగ్గలు. కలర్ చూసారు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవి విచ్చుకున్నాయి ఆల్రెడీ. ఇవన్నీ విచ్చుకుంటే ఫుల్ పువ్వులు అనమాట. మీ జయలక్ష్మి చూసారు ఎంత సంతోషంగా ఉందో. ఈ సంతోషం ఎన్ని కోట్లు పెట్టుకుంటే వస్తుందండి. ఈవినింగ్ ఇప్పుడు ఎంత అయింది అనుకున్నారు? సిక్స్ అయిందనమాట కరెక్ట్గా. ఇంత ఆనందం. అదిగో చూడు, చల్లగాలి హాయిగా ఉంది, ప్రశాంతమైన జీవితం. ఎంతకన్నా ఇంకా ఇవన్నీ మొగ్గలు చూసారా, ఇవన్నీ రేపు ఎల్లుండి పూలు ఇచ్చుకుంటాయి అనమాట.
యా
సూపర్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూపిస్తారండి ఒకసారి. ఇవన్నీ చూసారా మొగ్గలు, ఇవన్నీ విచ్చుకుంటాయి, చాలా బాగుంటుంది. తర్వాత ఇవేనా ఇంకా అక్కడంతా ఎదుగుతూ ఉంటాయి అనమాట. ఇది కనిపిస్తుందా?
ఈరోజు హాఫ్ పూలే వచ్చినాయి కదా, రేపెల్లుండి కంప్లీట్గా చెట్టు అసలు కనిపించదు అనమాట. మొత్తం ఓవరాల్గా ఫ్లవర్సే ఉంటాయి అనమాట.
అదనమాట ఇష్టం మనకు అది. ఇంకా మీకు టమాటాలు చూపిస్తారండి మన చెట్టుకి.
యా
మన దా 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 ఇందాక నీళ్ళు పోసి వెళ్ళాం వచ్చి.
అవునా?
ఇదిగోండి
ఎంత బాగా వచ్చినాయో టమాటాలు అసలు.
ఇన్ని వచ్చినాయి. మన ఈ ఒక్క కాపు అయిపోతే ఇంక ఇది తీసేయడమే అయిపోతుంది. ఇంకా పాపం దాని పని అయిపోతుంది. ఇంకా ఆ చిన్న తోట చూద్దాం, మల్లెపూలు ఎన్ని వచ్చాయి చూద్దాం ఈరోజు, ఓకేనా?
ఎన్ని ఉంటాయి? కిలో ఉంటాయి అవి.
దా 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 దా
ఏ ఆ పిట్టలు చూసారా ఎట్లా వెళ్ళిపోతున్నాయా?
బాగుందా మల్లెపూలు ఈరోజు?
పూల పూల మొగ్గల.
నిన్న ఏంటి మొగ్గలు పువ్వులు రాలే, ఇంకా విచ్చుకోలే ఇవాళ ఎందుకో. ఇవన్నీ తీసేయాలి ఇలా, అసలు ఉంచకూడదు. మల్లెపూలు ఒకటి రాలేదండి పెట్టుకుందాం అంటే.
అంటే నిన్న నైట్ వచ్చినాయి కదా, మార్నింగ్ దేవుడికి పెట్టేసాము.
నిన్న భలే వచ్చినాయి, నిన్నైతే అసలు భలే వచ్చినాయి అసలు మొత్తం చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇంకా ఇంకా
ఇది ఇవాళ అయితే ఇలా ఇది మన గార్డెన్. నేను మీ జయలక్ష్మి ఈ రోజు కనిపిస్తుంది కదా, ఈ రోజు కనిపిస్తుంది అనమాట. అక్కడైతే అది మల్లెపూలు ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇంకా ఇలా ఇవన్నీ ఉంచకూడదు, ఇవన్నీ తీసేస్తా ఉండాలి, ఇవన్నీ తీసేయాలి ఎప్పుడైనా. ఉంచితే చెట్టుకి ఇది రాదు. ఇదిగో మరి విచ్చితే లేదో తెలియదు కానీ ఒక ముగ్గు అయితే కోసుకొని తల్లో పెట్టుకుంటున్నా నేను ఒక్కటే ఈరోజు, ఓకేనా? ఇది మన అదిగో కొంగలు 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 కొంగలు
యా యా యా
బాగుందా? అది
చూసారా?
అసలు చూడండి ఎంత అందమో చూడండి, ప్రకృతి అందమే అందం, అందాలే అందాలమ్మా. మళ్ళీ వచ్చినాయి మళ్ళీ వచ్చినాయి.
ఏ వాటి ఇళ్ళగా వెళ్ళిపోతున్నాయి అనమాట.
ఏం చూస్తున్నావు నాన్న అక్కడ?
జాజి పూలు మొక్కలు వచ్చినాయి.
జాజిపూలు మొగ్గలు వచ్చినాయి. మళ్ళీ మొన్న ఒకటి దేవుడికి పెట్టావు కదా నీ పుట్టినరోజు అప్పుడు, ఫస్ట్ వచ్చింది ఇదైతే.
ఫస్ట్ వచ్చింది ఆ పువ్వు.
ఇప్పుడు ఇదిగో అది కనిపించట్లేదమ్మా ఇప్పుడు.
ఏ ట్రైన్
ఇగో మొగ్గలు మరి ఎప్పుడు వస్తాయి తెలియదండి, అలా అయితే ఉన్నాయి.
పువ్వులు ఎప్పుడు విచ్చుకునే రోజెస్ చూసారా? రెడ్ రోజెస్ మా మమ్మీ చాలా ఫీల్ అయింది కదా లాస్ట్ టైము, ఒకటే ట్రిప్కి twenty five to thirty flowers వచ్చినాయి అని. మళ్ళీ ఆ చెట్టు లేదు అని చెప్పి మళ్ళీ రెండు చెట్లు తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఇప్పుడు బాగా వస్తున్నాయి పూలు. మమ్మీ నాకు పొద్దున మూడు పూలే కనిపించినాయి, ఇప్పుడు నాలుగోది వచ్చింది.
ఇది ఇటు చూడు ఒకసారి శ్రావంతి, ఇవేం అవేంటి చెప్పు నువ్వు. ఈ పెద్ద పెద్దగా వచ్చినాయా?
ఇవా ఇది
నీ నీ డ్రెస్లో కలర్ మ్యాచింగ్ అయింది, దగ్గరికి పో నువ్వు, మ్యాచింగ్ అయిందిలో చూద్దాం.
అవును ఇగో
అది సంగతి చూసారా, అదనమాట.
ఎందుకు ఇవి వామాకుకి నేను ఎప్పుడు పువ్వులు ఇట్లా వస్తాయని నాకు తెలియదు.
దా పెద్ద చెట్టు చూపిద్దాం ముందు, అది కదా మనకు కావాలి. అదిదా వావ్. ఇంక నైట్ అయితే లైట్ లాగా కనిపిస్తుంది, నైట్ వ్యూ కూడా చూపిస్తాను నేను మీకు, ఓకేనా? అమ్మ అందమే అందం అమ్మ, ఇంకంతకన్నా ఏం కావాలి.
చూసారా ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు పూలు.
<laughs>
కొన్ని ఏమంటారు, కొన్ని ప్రకృతి అందాలను వర్ణించడానికి మాటలు కూడా సరిపో.
అది
అదిగో మళ్ళీ పిట్టలు వెళ్ళిపోతున్నాయి ఇళ్ళకి.
అవును, వాటిళ్ళకి వాడు వెళ్ళిపోవాలి కదా పాపం, వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గరికి.
మళ్ళీ మాకు
<laughs>
సో
అది ఈ ఇదిగో ఈ రోజు ఈవినింగ్ పైకి వస్తాం కదా, ఇలా చెట్టుకైతే ఈరోజు అబ్బా ఏం గాలమ్మా, మామూలుగా లేదు. చూస్తున్నారు మీరు, పిట్టలు అయితే బాగా పోతున్నాయండి పైన. అదిగో మన పూలే పూలు. మీ జయలక్ష్మికి ఫుల్ ఆనందం అమ్మా, ఇంకేం వద్దు, ఇది చాలు.
కనిపిస్తుంది కదా మీకు. యాక్చువల్లీ ఈ రోజే స్టార్ట్ అయినాయి, ఇంకా టూ డేస్ తర్వాత వస్తాయి.
ఇదిగో
అసలు రెండు కళ్ళు సరిపోయి చూడడానికి, అంత క్యూట్గా ఉంటాయి.
చూడండి ఎలా వీడియో తీసుకుంటున్నా గుర్తు కోసం నేను. ఇది చూసారా, బాగుంది కదా. ఏదమ్మా ఇక్కడ ఇదిగో
చూసారా
రేపు వస్తే ఇంక ఇవన్నీ విచ్చుకోవాలి. ఓ చాలా ఉన్నాయి, ఇంకా వారం రోజులు ఉంటాయి.
మొగ్గలే ఎన్ని ఉన్నాయో కనిపిస్తున్నాయి మీకు. ఇదిగో ఇవన్నీ మొగ్గలు, ఇదిగో ఇవి కూడా మొగ్గలు, ఇంకా విచ్చుకోలేదు ఇవన్నీ. సో ఇదంతా చూస్తే ఇంత ఒక్క ఆకు కూడా ఉండదు, చిగురు అనేదే రాదు అసలు.
అవన్నీ మొగ్గలు విచ్చుకుంటాయి,
ఈ పువ్వులు అయిపోయిన తర్వాత మళ్ళీ
సూపర్ ఉంటుంది, ఇంకా మామూలుగా ఉండదు అనమాట. జయలక్ష్మి ఆనందానికి అంతులేవు. రైలు వచ్చేసింది, కనిపిస్తుందా మీకు? అదిగో అదనమాట సంగతి. ఈరోజు ఇలా ఈవినింగ్ టైం ఆరైందనమాట. మేము పైకి వచ్చేసాము మన బిల్డింగ్ పైకి. భలే హ్యాపీగా ఉంటుందండి, చల్లగా హాయిగా ఉంటుంది. కుర్చీలు తెచ్చేసుకుంటాము. ఏమన్నా అల్పాహారం అల్పాహారం అంటే కొంచెం కొంచెం ఏమన్నా తెచ్చుకొని తెచ్చుకొని తింటూ ఉంటాం అన్నమాట.
టీ కానీ ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి, అంటే స్నాక్స్ అనమాట.
ఇక్కడ బాగుంటుంది. నేను మీ జయలక్ష్మి, మీ జయలక్ష్మి సంతోషం తెలుస్తుంది కదా మీకు.
ఊరి వాతావరణం లాగా ఉంటుంది.
పిట్టలు వెళ్తున్నాయి అనమాట పైకి, అందుకనే చూస్తున్నాను. సరేనండి, ఇంక రోజు ఇదే వీడియోలు వస్తాయి, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి.
ఇయర్లీ వన్సే వచ్చే పువ్వులు అనమాట. అందుకని కంటిన్యూస్గా మీకు ఒక టూ టు త్రీ వీడియోస్ వరకు ఇదే ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ పువ్వులు ఈ చెట్టు నుండి
టూ త్రీ వీడియోలు కాదమ్మా, నేను ఇంక చేస్తూనే ఉంటా. ఈ సంవత్సరం వెళ్ళిపోతే మనకి వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి, అందుకని నాకు ఇష్టం కాబట్టి చేస్తూ.
మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాలన్నమాట. ఈ ఈసారి ఈ ట్రిప్ కొంచెం లేట్గా వచ్చినాయి పూలు. యాక్చువల్ లాస్ట్ లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంకి వచ్చి అయిపోయినాయి కూడా అనుకుంటా.
అవును, అంతే అంతే.
అంతేనా మమ్మీ? అయిపోయినాయి అనుకుంటా.
ఉంటానండి, నేను మీ జయలక్ష్మి. ఈరోజు వీడియో ఇదనమాట.
బాయ్.
ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చేసాం పూల గురించి. వారం రోజులు అయితే ఇవే వీడియోలు వస్తాయి. నాకు ఇష్టం కాబట్టి మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా ఇష్టపడతారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పువ్వులు ఇవా ఈ ఏమంటారు ఈ ప్రకృతి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి?
వాతావరణం.
అందరికి ఇష్టమే కదా, కనిపించే దైవం.
యా.
సరేనా, మళ్ళీ కలుద్దాం.